అన్ని రంగాల్లో అగ్రగామిగా శ్రీకాకుళం నియోజకవర్గాన్ని తయారు చేయడం తమ ప్రథమ కర్తవ్యమని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గంలోని స్థానిక ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి కోసం తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. నియోజకవర్గం నలుమూలల నుంచి వివిధ వర్గాల ప్రజల భారీ స్పందన లభించడంతో నేతల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలు వినియోగించుకోవడం, వాటిని అతి తక్కువ సమయంలోనే పరిష్కరిస్తామంటూ హామీ కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రజలు తమ సమస్యలపై యువనేతను కలిసి తాము ఎదుర్కొంటున్న కష్టాలు తీర్చాలని విజ్ఞప్తి చేశారు.
చలికేంద్రం రేపు ఉదయం 9:13 మీరు వస్తే బాగుంటుంది. చలికేంద్రం రేపు ఉదయం 9:13 మీరు వస్తే బాగుంటుంది.